కేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్పింజరాయాः త్విషీమదేవతీనాం పతయే నమో నమః ప్లసాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమః హరికేశాయోపవీతనే పుష్టానాం పతయే పతీనాం పతయే నమో నమో కృష్ణవీతాయ దావదే సత్వనాం పతయే నమో నమః సహమానాయ నివ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమో కుకుబాయ నిషంగినే స్థేనానాం పతయే నమో నమో నిషంగనిషతమదే తస్కరాణాం పతయే నమో నమో వంచదే పరివంచదే స్థాయూనాం పతయే నమో నమో నిచేరవే ప్రచరారణ్యానాం పతయే నమో నమో సృకావిభ్యో జికాకం సద్యో ముష్ణతాం పతయే నమో నసమద్యో నక్తం జరద్యः ప్రకుంతానాం పతయే నమో నమో వృష్ణేజనే గిరిజరాయ కులుంచానాం పతయే నమో నమో ఇషుమద్యో విఘ్నతేజ నమః కృతతేజ ప్రకృతతేజ నమో వక్రికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో వీక్షణకేభ్యో నమో విజన్వత్కేభ్యో నమో నిరతేభ్యో నమామి వత్కేభ్యः ద్రాపే అందసస్పతే దరిద్రనీలలోహిత येषां పురుషాణాం येषాం పశూనాం మాతే రుద్రశివాదనో శివా విశ్వాహ వేషజీ శివా రుద్రస్య వేషజీ దయానమృడ జీవసే ఇమా రుద్రాదవసే కవర్తినే క్షయిద్వీరాయ ప్రపరామహేమతమిధాన సమసద్యుపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ దాసాన శర్మ యస్యాదిప్రహాः స్తుతి శృంగృతమృగన్న భీమ పరిణో రుద్రస్య హేతునకృద్వేదస్య ధర్మతనకాయ వస్త్రమివస్తోకాయ తనయాయ మీడుష్టమ శివతమా శివో న సుమనా భవా పరమేక్షాయ నిధాయ కృత్యం వసానాచర పినాకం విప్రదాకై వికృత విలోహిత నమస్తే అస్తు భగవః దేశాకం సహస్రయోజనే వదన్వాని తన్మసే నమో రుద్రేభ్యः ఏ పృథివ్యామే అంతరిక్షే ఏ దివ్యేషాం నవదవస్థభ్యో దశ ప్రాంతం. చాలు, మరీ చిక్కగా ఉంటే బాగా వస్తుంది. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిబంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదు అపమృత్యుమపక్షమేత శపదోషకం సహస్రిణో ఏతే సహస్రమవితం వాసా మృత్యోర్మర్త్యాయ హంతవేతాన్ యజ్ఞస్య మాయా సర్వానవజయామహే మృత్యవే స్వాహ మృత్యవే రేషణేమీశ్వరే గో సర్వభూతానాంతామేవ భక్వయే శ్రియో శ్రీగంధాంతారయామి. గంధ హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజితస్రజా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమామహ గామినే యస్యాహం హిరణ్యమిందేయంగామశ్వం పురుషాణः అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినే శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషుదా కాన్స్మోస్మితాం హిరణ్యప్రాకారాం మార్ద్రాం జ్వలంతే తం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యం గృహాణ పరమేశ్వర నందీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం నందీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం హరిద్రంచమయానీతం దేవి కళ్యాణదాయనే సౌభాగ్యం గృహాణ నందీశ్వర హరిద్రాచూర్ణం సమర్పయామి.
కుకుంకుమశోభనం దివ్యం సర్వాయుధ మంగళప్రదం మయానిదం మహాదేవి తుభ్యం దాస్యామి నందీశ్వర నందీశ్వర స్వామి దేవతాభ్య నమః. కుంకుమ విలేపనం సమర్పయామి. శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.